మాక్ పోలింగ్ ఎలా మొదలైంది, మరి కాసేపట్లో ముగుస్తోందో లేదో అప్పుడే మనకి కొన్ని చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ వస్తోంది. విజయవాడ సింగ్ నగర్ లోని ఒక పోలింగ్ కేంద్రంలోని సీన్ ఇది. అక్కడ పోలింగ్ కేంద్రం లోపలికి ఏజెంట్లు మొబైల్స్ తీసుకువెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు వెంటనే వాళ్ళని అడ్డుకున్నారు. దీంతో వాళ్ళకి వాగ్వాదం జరిగింది. మొబైల్ తీసుకువెళ్లడానికి వీలు లేదు అంటూ పోలీస్ అధికారులు పోలింగ్ ఏజెంట్లకు తేల్చి చెప్పారు. దీంతో ఏజెంట్లకు పోలీస్ అధికారులకు మధ్య కాస్త వాగ్వాదం జరిగిన సిచ్యువేషన్ కనిపిస్తోంది.
పీఓ గారికి కూడా ఐడియా లేదు సార్. పీఓ గారికి కూడా ఐడియా లేదు. జస్ట్ ఇప్పుడే తెలుసుకుంది ఏంటంటే కలర్ కోడ్ మాత్రం చేశారు. అది ఏ కలర్ ఉన్నా కానీ ఎంబలమ్స్ మాత్రం.
విజయవాడ నుంచి మనకి బ్రేకింగ్ వస్తోంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఒకవైపు పోలీస్ అధికారులు, మరోవైపు పోలింగ్ ఏజెంట్లు మనకు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు లోపలికి పోలింగ్ కేంద్రం లోపలికి మొబైల్ తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ మనందరికీ తెలిసిన విషయమే, పోలింగ్ కేంద్రం లోపలికి మొబైల్ ఫోన్ ని అనుమతించరు. ఈ నేపథ్యంలో పోలీసులు వాళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేయగా వాళ్ళ మొబైల్ ఫోన్స్ కనిపించాయి. దీంతో వెంటనే మొబైల్ ఫోన్స్ ని లాక్కుని లోపలికి మొబైల్స్ తీసుకువెళ్ళడానికి వీలు లేదు అని పోలీస్ అధికారులు చాలా క్లియర్ గా వాళ్ళకి చెప్పారు. దీంతో పోలింగ్ ఏజెంట్లకు పోలీస్ అధికారులకు మధ్య వాగ్వాదం జరిగింది.